శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం ప్రశాంత వాతావరణంలో బక్రీద్ పండుగను జరుపుకోండి. కదిరి డిఎస్పీ శ్రీలత. జిల్లా ఎస్పీ శ్రీ ఎస్వి మాధవరెడ్డి ఐపీఎస్ ఆదేశాల మేరకు ఈరోజు పీస్ కమిటీలతో జిల్లా వ్యాప్తంగా పోలీసు అధికారుల సమావేశాలు. ఎస్పీ ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా వ్యాప్తంగా బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం మత పెద్దలతో పోలీసు అధికారులు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. కదిరి, పెనుగొండ, హిందూపురం సబ్ డివిజన్లలో డీఎస్పీలు శ్రీలత, బాజీజాన్ సైదా కన్జంక్షన్లు ముస్లిం మత పెద్దలతో సమావేశం నిర్వహించి వారితో మాట్లాడారు. అదేవిధంగా అన్ని సర్కిల్ పరిధిలో సీఐలు, ఎస్ఐలు ముస్లిం మత పెద్దలతో సమావేశాలు నిర్వహించారు. ఏవైనా ఇబ్బందులుంటే తెలుసుకొని పరిష్కరించాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం నిర్వహించి వారితో అభిప్రాయాలను తెలుసుకున్నారు. జూన్ 17వ తేదీ బక్రీద్ పండుగను ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సంతోషంగా జరుపుకోవాలన్నారు. ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే పోలీసు అధికారులకు తెలియచేయాలన్నారు. ముస్లిం సోదరులు ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో బక్రీద్ పండుగ అన్ని మతాల వారు పరస్పరం సహకరించుకొని సోదరభావంతో పండుగను జరుపుకోవాలన్నారు.